కార్యక్రమాలని సజావుగా ఎదుర్కోవాలా అంటే మనము ముందు మాదిరి కంటే ఎక్కువగా పని చేయాల్సి వస్తుంది. కానీ మనం పని చేస్తే మన వాళ్ళకి రేపు భవిష్యత్తులో ఎవరు ఎవరు ఏ విధంగా మమ్మల్ని అందరినీ మేము ఉన్నాము అనే భరోసా ఇస్తారు, ఎవరు మమ్మల్ని అందరినీ రేపు పొద్దున ఏదైనా పని జరిగితే ఒక చిన్న ఒక వాలంటరీ పోస్ట్ మాకు మా వార్డులో ఏం జరిగింది, బాగా పనిచేసే వ్యక్తి, పార్టీకి పనిచేసిన వ్యక్తి, వాళ్ళ ఫ్యామిలీ అంతా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని వాలంటరీగా తీసేశారు ఇద్దరిని. అయినా మళ్ళా మేము కొట్లాడి వేయించుకున్నాం. అంటే ఇంకొక పిల్లోని ఏదో ఒకటి అబ్జెక్షన్ చెప్పి వేయలేదు. అదే మేము కూడా ఆ పిల్లోని కూడా మేము కూడా వద్దులే నువ్వు ఆగు 2 రోజులు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటివి అంటే మా పార్టీలో పనిచేసిన వ్యక్తులే వారికే మా పార్టీలో తీసివేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో ఫేస్ చేసినాం. గ్రూపులలో కానీ గ్రూప్లో పనిచేసినా కూడా గ్రూప్ సభ్యులకే మాకు పని చేయలేదు అని చెప్పడము, ఇలాంటివి ఎన్నో అవమానాలు ఎదుర్కొని పార్టీలో మనం పనిచేస్తున్నాం. మనకు రేపొద్దున రాబో రోజుల్లో మనము పనిచేస్తే మనం ఏ విధంగా మాకు ఏ విధంగా ఎవరు మాకు భరోసా ఇస్తారు, ఎవరు మాకు గ్యారంటీగా ఉంటారు, మేమందరం పనిచేసే సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని మా కార్యకర్తలను మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని మనం మాతో పాటు పనిచేసే వాళ్ళకి మీరు సహాయ సహకారాలు అందిస్తారా లేదా అనేది చెప్పే వ్యక్తి మాకు కావాలా. లేదంటే మేము ఏ ఒక నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి మీరందరూ మిమ్మల్ని అందరినీ నేను సంప్రదిస్తున్నాను. ఒక నిర్ణయం తీసుకుంటా ఆ నిర్ణయంలో మీరందరూ నాకు మద్దతు ఇచ్చి మా ఇంట ఉండాలి, ముందు మాది ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా మాతో ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనందరి మంచి కోసం, నేను నా స్వార్థం కోసం లేదు, నేను నాకేదో ఒక పదవి వస్తామని చెప్పి నేను 8 ఏళ్ళు నేను ఒక ఎండ తిరిగి మొత్తం అంత ఆర్థికంగా సామాజికంగా మొత్తం నేను భౌతికంగా కూడా నష్టపోవడం కూడా జరిగింది. మీ అందరికీ విషయం మీ అందరికీ కదిరి ప్రజలందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఆదుకునే దానికోసం, పనిచేసిన వాళ్ళని గుర్తింపు ఇవ్వడం కోసం, మాకు మంచి జరిగే దానికోసం నేను తీసుకున్న నిర్ణయానికి మీరందరూ మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని అందరినీ నేను ఇక్కడికి పిలిపించడం జరిగింది. మీతో మాట్లాడుతున్నాను, మీతో కూడా నేను చర్చిస్తున్నాను. సో కాబట్టి మీరందరూ భవిష్యత్తులో మాకు చేదోడు వాదోడుగా ఉండాలి. ఇంతకు ముందు ఏ విధంగా అయితే ఉండారో ఇంకా చాలామంది ఉన్నారు రావాల్సిన వాళ్ళు. నేనైతే మెయిన్ మెయిన్ నాకు కావాల్సిన మెయిన్ మెయిన్ నా అభిమానులు, మాకు మంచికి చెడ్డకి ఉన్నటువంటి నా మిత్రుల్ని, నా తమ్ముళ్ళని, మా అన్నల్ని, మాకు కావాల్సిన స్నేహితుల్ని, తర్వాత అందరినీ నేను కావాల్సిన వాళ్ళందరినీ ఇక్కడ మెయిన్ మెయిన్ వాళ్ళని పిలుచుకొని నేను డిస్కస్ చేస్తున్నాను, మాట్లాడుతున్నాను. భవిష్యత్తులో కూడా మిమ్మల్ని అందరినీ నేను మాట్లాడతాను. ఒకవేళ అందరూ మనకు సహాయ సహకారాలు ఇస్తామని చెప్తే ఖచ్చితంగా మీ ఇళ్ళకు కూడా నేను పిలుచుకొని వచ్చి మీతో కూడా నేను మాట్లాడేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో తీసుకునే నిర్ణయానికి మీరందరూ చేదోడు వాదోడుగా ఉండాలని, మీరు మాతో పాటు ఉండాలని చెప్పేసి నేను మరొక్క మారు మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, సవినయంగా ఇంతకుముందు ఏ విధంగా మీరు సహాయ సహకారాలు అందించారో అదేవిధంగా సహాయ సహకారాలు అందించి మా యొక్క మా మంచి మమ్మల్ని నమ్ముకున్న వ్యక్తులకు సహాయ సహకారాలు అందించే విధంగా చర్యలు చేపట్టే విధంగా చర్యలు ఉంటాయని చెప్పి మరొక మారు మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, మీ యొక్క ఆశీర్వాదాలు, మీ బలము, మీరు మాతో పాటు ఉండాలని మరొక మారు చేతులు జోడించి శిరస్సు వంచి మిమ్మల్ని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో మనమందరం కలిసి పనిచేద్దాం, మనమందరి మంచి కోసం ఉందామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని నేను తెలియజేసుకుంటూ, ఎందుకంటే నాకు ఏడుపు కూడా వస్తుంది, ఒక బాధ కూడా వస్తుంది. ఎందుకంటే మనం ఒక 10 ఏళ్ళు ఒక చోట పని చేస్తే మేమేమి డబ్బుకు ఆశించలే, ఇంకోటి ఆశించలే, మా డబ్బు ఖర్చు పెట్టుకొని మేము తిరిగి మాకు ఆరోగ్యం బాగలేకపోయినా ఇంకొక బాగలేకపోయినా తెల్లారుతారు 5 గంటలకు లేచి మేము ఒక 2 రోజుల ముందు మీ దగ్గర అందరికీ రావాలా, ప్రోగ్రామ్ చేయాలా, మళ్ళా నేను తెల్లారుతాను వచ్చి ప్రోగ్రామ్ చేయాలి.
Hotel hotel.
समझा नजीक आड़ा आता नहीं हो गया।
हाँ, कहाँ जातो? ఇప్పుడే ఏదో పేషెంట్ వచ్చిందా నుంచి.
ఇప్పుడు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఫస్ట్ అది చెప్పు. చెప్పిన తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడు చేస్తాను.
మిమ్మల్ని అందరినీ మా నివాసానికి ఎందుకు ఆహ్వానించడం జరిగిందంటే ముఖ్య కారణం, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మనం గతంలో 2019 అయితేనేమి, 2014 అయితేనేమి, అందరం మీ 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 వంతుగా మీ మీ ఏరియాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినాము. 2 సార్లు కూడా మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని అఖండ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఆ తర్వాత కొంతమంది పనిచేసిన కార్యకర్తల్ని విస్మరించడం కూడా జరిగింది. అరే ఎందుకు మనం ఆ రోజు కష్టకాలంలో మనం పనిచేసినామే, వాళ్ళు ఎట్లున్నారు ఎలా ఉన్నారు అనేది కూడా లేకోకుండా కొంతమంది చేసిన నిర్లక్ష్యానికి ఈరోజు కార్యకర్తల్లో ఉత్సాహం అనేది తగ్గింది. ఆ ఉత్సాహం తగ్గడం వల్ల ఈరోజు మనము ముందున్నటువంటి మనసులో అయినా కూడా నేను దిగమింగుకొని మిమ్మల్ని అందరితో నేను మాట్లాడుతున్నాను. నేను తీసుకునే నిర్ణయానికి మీరందరూ నాకు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరూ మరొక మారు కోరుకున్న సెలవు.
తప్పకుండా కట్టుబడి ఉంటాం.
బోలో బహావుద్దీన్ నాయకత్వం వర్ధిల్లాలి.
వద్దు, వద్దు, ఎవరు నాయకత్వం? మనమంతా ఒకటే. ఇటు మాట్లాడు బా.
नहीं, नहीं, क्या है, सब्जेक्ट जो है पूरा बोले, पहले से भी तेरे खुद के पास क्या है।
बशीर, बात करो ना।
सीनियर पॉलिटिकल बात करना, उठना, इससे पहले जो है ना, इलेक्शन करे, सब सब्जेक्ट खुद बोला ले, हमारा क्या है बोलने का, पूरा हमें बोलना नहीं, खुद बोला ले।
మాట్లాడు, మాట్లాడు. ఇప్పుడే జరిగింది.
मोहना।
అసోసియేషన్ ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్గా నేను మాట్లాడుతున్నాను. ముందు 2014లో టైలర్లకు అందరికీ మిషన్లు ఇప్పించి, ఇండ్ల స్థలాలు ఇప్పించి, ప్రతి ఒక్కటి కూడా చేసినారు. ఆ పార్టీలో 10 సంవత్సరాలు పని చేస్తానన్నా కూడా అయిపోయి దిగ్విజయంగా మున్సిపల్ కౌన్సిలర్ కూడా గెలిచినాడు. కొత్తగా వచ్చిన వాళ్ళకు చైర్మన్ పదవులు అవి ఇవి ఇచ్చేసి మా నోట్లో కార్యకర్తలకు దుమ్ము కొట్టేయాలని చూసుకుంటా ఉంటే మేము సార్ మాట వినాలా, మీ మాట వినాలా? మేమంతా కలిసి కాదు. చాంద్ బాషా అన్న చూడు చెప్తాడు, బాగా కరెక్ట్గా చెప్తాడు వినండి. ఇది మామూలుగా లేదు ఎలక్షన్ ఇది. చాంద్ బాషా అన్న వచ్చేసి 700, 800 చిల్లరతో గెలిచినాడు. సిద్ధారెడ్డి గారు వచ్చేసి 28,000 మందితో అతను గెలిచినాడు. మైనారిటీకి రెడ్డిస్కి ఎంత తేడా ఉందో ఆడ చూడాలా. ఎవరు మక్బూల్ సాబ్ చూడాలా, ఆడ తేడా ఎంత ఉన్నా చూడాలా. మేము గెలుస్తాం, మేము పెడతామంటే అంత బిన్న సులభం కాదు నాయన. మీరు కార్యకర్తలను పెద్ద మా అనుకుంటే లీడర్లను అంత చేసుకుంటే మా లీడర్ ప్రకారం మేము ఆయన వెనకాలతో పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆటి వరకు మేము కార్యకర్తలకు మా వాళ్ళకు అందరికీ నమస్కారం చెప్పి ఏదైనా తప్పు ఉంటే వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ ఉంటే క్షమించాలి మాకంతే.
14 ఎలక్షన్స్లో చాంద్ బాషా అన్నను గెలిపించడం జరిగింది.
అవి
అదేవిధంగా 2019 ఎలక్షన్లో 24,000 ఓట్ల మెజార్టీతో, 28,000 ఓట్ల మెజార్టీతో సిద్ధారెడ్డి సార్ను గెలిపించడం జరిగింది. ఇప్పుడు మనము ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త ఎందుకు వాళ్ళు డిసప్పాయింట్గా ఉన్నారంటే, మన పార్టీ గురించి ఎంత కష్టపడినా గెలిచిన తర్వాత మమ్మల్ని అందరినీ పక్కన పెట్టేస్తున్నారు. వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. అట్లా లేకోకుండా మనమంతా కలిసికట్టుగా చేద్దాం. మనకైతే ఎవరైతే మనకు భరోసా ఇస్తారో, మేమున్నాము, మీకు ఏ కష్టం వచ్చినా మేమున్నాము, మీ అంటే మేము సపోర్టింగ్గా మేము నడుస్తాము, మేమున్నాము అనే ఒక లీడర్ మనకు కావాలి. కాబట్టి అతను మక్బూలైనా కానీ ఇంకా ఎవరైనా కానీ డిసైడ్ చేస్తే పార్టీ గురించి మనం కష్టపడడానికి మనమంతా కష్టపడి కృషి చేద్దాం, గెలిపించుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈసారి అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం.